మురన్ చీర. హాయ్ అండి అందరికి, వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. పిల్లలు అయితే అన్నానికి అయితే వచ్చిర్రు అనమాట.
వాటర్ వస్తానా?
బాటిల్ అయితే వెరీ గుడ్, మొత్తం అయితే ఖాళీ చేసింది.
కొత్త బాటిల్ పట్టుకపోయినావా? ఇక్కడ దాచుకుంది, ఇక్కడ దాచుకుంది.
రిచ్ ఏది
అబ్బా
దొంగ,
లబ్బర్ పెట్టుకున్నా.
రబ్బర్ పెట్టిందా గుర్తుకు?
ఇదిగో చూడు, లవ్వు కరెక్ట్గా పెట్టింది కదా.
ఎందుకంటే రెండు సేమ్ ఉన్నాయి
తీయే
పాప గుంటూరు అంటే ఏదో gifts పంపించింది, అవి ఓపెన్ చేద్దాం పండి.
కదా, రావాలి తొందరగా, టైం లేదు మనకి.
ఏం తెలుసు?
అదే ఏమో వచ్చింది, ఏంటి అవి పట్టుకురా.
అదే చూడాల, నాకు కూడా తెలియదు. ఇక మళ్ళీ ఇది చేంజ్, ఒకళ్ళు ఒకళ్ళు తాగుతారు అనేసి ఇట్లా రబ్బర్ అయితే పెట్టిన గుర్తు. రెండు కొత్త బాటిల్ అని ఖాళీ చేసిన తీసుకొని వచ్చింది.
అవి బయటికి పట్టుకురా, హ్యాండ్ వాష్ చేసుకోండి మంచిగా.
రావాలి తొందరగా మరి.
ఎక్కడ పెట్టినావు పట్టుకోండి.
ఈయన పెట్టిన బట్టలన్నీ పడ్డాయే దీంట్లన్నీ. ఓపెన్ చేయాలి, అందుకే మీరు వచ్చినాకనే ఓపెన్ చేద్దామని ఆగిన. షూ విప్పు, ఇవి ఓపెన్ చేసి అన్నం తినాలి, మళ్ళీ టైం లేదు. ఒక హాఫ్ అన్ అవరే ఇస్తారు ఫ్రెండ్స్ టైం అయితే, ఎక్కువ అయితే ఇయ్యరనమాట.
ఇదేంటి కిందది?
ఇక దగ్గర కాబట్టి ఇంటికి వచ్చి తినిపోతారు, దూరం అయితే బాక్స్ తెచ్చుకోవాల్సిందే కంపల్సరీ. ఏంటి అనుకుంటున్నావు అమ్మా?
ఏంటిది?
చూడాలి, అదే నాకు కూడా తెలియదు.
కత్తెరేది.
ఓ మర్చిపోయింది.
నేనే ఓపెన్ చేస్తా.
పార్సిల్ ఓపెన్ చేయడానికి ఖచ్చితంగా కత్తెర ఉండాలని రిచ్కు బాగా తెలుసు. రావాలి రావాలి రావాలి, చూద్దాము.
ఇదైతే అర్థమైతేనే ఉంది. ఇది రెండు ఒకేసారి రాలే కదా,
రెండు ఒకటేసారి రాలేదు ఫ్రెండ్స్, మొన్న వచ్చింది ఒకటి, ఒకటేమో
మొన్నగా ఇదైతే వచ్చిందన్నమాట.
ఇది వచ్చింది మొన్న, నిన్న కాదు ఇవాళ పొద్దున అయితే ఇది వచ్చింది అనమాట. ఇంతకు ముందే
ఇంకా రెండు ఒకటేసారి ఓపెన్ చేద్దామని చెప్పేసి అయితే ఇక్కడ పెట్టాము.
ఆగాము. ఇక
ఎక్కడి నుంచి వచ్చాయి ఏంది,
ఈ రెండు అయితే ఒకలే పంపారనమాట. గుంటూరు నుంచి అయితే సిస్టర్ అయితే పంపింది. పేరైతే మెన్షన్ చేయొద్దు అన్నది, అందుకని అయితే చెప్పట్లేదు అనమాట. ఎందుకో ఇక పేరు మెన్షన్ చేస్తే అది తృప్తి ఉండదు వాళ్ళకి కూడా, ఎందుకన్నా ఇక చెప్పట్లేదు అనమాట. రిచ్ ఓపెన్ చేస్తుంది, అది చేస్తుందో చేయదో మరి. ఎట్లమ్మా, ఎట్ల నుంచి ఓపెన్ చేసేది?
ఇది చేసిన మమ్మీ.
మీరు ఎట్లా ఓపెన్ చేస్తారో చేయండి.
ఓకే,
ఎక్కువ టైం తీసుకుంటే మాత్రం ఆల్రెడీ ఓపెన్ చేసింది కదా.
ఇక అట్టా కూడా చింపేస్తున్నా.
ఇట్లాను ఇట్లా చింపేసారు, అది చేతితో వచ్చేస్తుంది.
ఎంత పెద్దగా ఉందో.
మెత్త మెత్తగా ఉందా? వర్షం పడుతుంది కదా, మెత్తబడ్డది.
ఓ వర్షిత హాయ్ చెప్పవా?
Hi friends.
ఓ
చెప్పినావు కదా.
Hi friends.
ఏంటిదో ఏమో, ఏమర్థం
ఏంది బాక్స్ వచ్చింది?
ఏమమ్మా.
ఏంటది బాక్స్ వచ్చింది?
వావ్ సూపర్ ఉంది. వా చాలా బాగుంది సిస్టర్, అసలు నిజంగా చాలా చాలా బాగుంది. అంటే వేరు వేరు ఉన్నాయి ఇవి. ఓ ఇది అది పోపు దినుసులు వేసుకునేది, తాలింపు గింజలు వేసుకునేది.
మమ్మీ మనకుంది కదనే, ఒక్క స్పూన్ ఉంది ఉంది.
ఏడుందమ్మా? ఎక్కడుంది అది? ఎక్కడిదో 1946 స్టీల్దా?
అది స్టీల్ది, స్టీల్ది మొత్తము. స్టీల్దే కదా
స్టీల్ది
స్టీలే కానీ ఒక పక్కకి పలిపోయింది.
గిన్నెలని పగిలిపోయింది.
బాగుంది.
దాంట్లో గిన్నెలు ఉన్నాయి అసలు ఒక్కటైనా?
చాలా బాగుంది సిస్టర్, చాలా చాలా thank you అనమాట. ఇవన్నీ అయితే దేని దాని బాక్సులు అయితే విడివిడిగా అయితే వచ్చినాయి ఫ్రెండ్స్, చూడండి. ఇలా బాక్స్ అయితే వచ్చింది.
లంచ్ బాక్స్ కూడా పెట్టుకోవచ్చు.
అదో రిచ్ చూడు, ఇవన్నీ పక్కా పెట్టేసాడ.
చాలా
లంచ్ బాక్స్ కూడా యూజ్ చేసుకుంటుందట రిచ్.
చాలా అన్నం సరిపోతుంది అలా.
సరిపోతే మొత్తం తింటా. ఏ పెట్టలే,
పోపు డబ్బాలు ఇవన్నీ వేసుకోవడానికి, ఇక తాలింపు గింజలు మొత్తం అయితే వేసుకోవడానికి ఉప్పు కారం మొత్తం సెట్ అయిపోతుంది ఇందులోనే. బాగున్నది కదా.
ఇంకేంది, ఇంకా డబ్బాలు కూడా బాగాలేవు, మనమే తీసుకోవాలనుకున్నాం కదా.
అవునవును, నేను అదే అనుకుంటున్నా, కానీ ఇక పంపించింది సిస్టర్, చాలా thank you sister, Guntur నుంచి అయితే పంపించినందుకు.
ఇట్లా పెట్టు. అట్లా కాదు, ఇట్లా పెట్టి
ఇంకోటి ఓపెన్ చేయి, ఇది ఓపెన్ చేయి, టైం అవుతుంది వాళ్ళకి.
నేను ఓపెన్ చేస్తాను.
చెయ్యి
చెయ్యి మరి. ఇటు తిరుగు, ఇటు సైడ్ రా, అటు మమ్మీ దగ్గర పో.
ఇటు ఇటు చెయ్యి. అట్లనేనా అమ్మ పెట్టేది, డాడీ పెడతాడు. ఆగు
ఏ అది క్లాత్ అమ్మ, చినుగుతా జాగ్రత్త. ఓకే ఓకే, ఇంకా కట్ చేయకు, ఇక చింపేసేయ్.
ఆగు, వద్దు ఆగు.
ఇది చింపేస్తుంది.
చింపు మరి, జాగ్రత్తగా చింపు.
అది ఏంది?
శారీయే కావచ్చు. శారీయే ఫ్రెండ్స్ ఇదైతే.
అది మా టీచర్కి ఉంది, మ్యాథ్స్ టీచర్కి.
అవునా,
అది వేరు కలర్, పింక్ కలర్.
శారీ ఫ్రెండ్స్ ఇదైతే చాలా బాగుంది. డైలీ యూజ్ శారీకి అయితే పంపించింది అనమాట సిస్టరు.
మస్తుంది. దిండులోకి వేసుకోవచ్చు, దిండులోకి
బాగుంది కదా.
ఓపెన్ చేయి.
వేసుకోవచ్చు.
చేయనా?
ఇది దారం చిన్నది, కుట్టించుకోవచ్చా?
కుట్టిస్తాయిగా, మిషన్ కార్డ్ ఇచ్చుడే. డైలీ యూజ్కి లేవు కదమ్మా, అందుకే.
జాకెట్ జాకెట్ కింద ఉందిగా, జాకెట్ కింద ఉంది.
శారీ అయితే మొత్తం ఫ్లవర్స్ ఫ్లవర్స్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి అయితే బ్లౌజ్ అనమాట. బాగుంది చీర అయితే, మంచి రెగ్యులర్గా అయితే యూజ్ అవుతుంది అనమాట మంచిగా.
మమ్మీ ఆకలిస్తుంది.
ఆకలి అవుతుంది, బాగుంది సిస్టర్, శారీ బాగుంది, తాలింపు గింజల డబ్బా కూడా బాగుంది.
తిందు పో, పా బిడ్డ ఇక పా.
Thank you అనమాట. ఇగో చూడండి మంచిగా ఉంది, మంచిగా మందంగా ఉంది ఇది కూడా, డబ్బా కూడా కలర్ కూడా బాగుంది కదా.
అన్నం పెడదు పా వాళ్ళకి, అన్నం ఎందుకు పా.
లంచ్ బాక్స్ పెట్.
ఆంటీకి thank you చెప్పండి.
ఆంటీకి thank you.
నువ్వు ఎరిచ్చు ఫస్ట్ ఆంటీకి
ఆంటీకి thank you.
చాలా thank you మాకు ఇవి
thank you so much
Thank you so much.
పంపించినందుకు, మాకు ఇవి పంపించినందుకు
చెప్పు.
మాకు ఇది పంపించినందుకు
చాలా thank you.
చాలా thank you.
ఇవన్నీ ఇప్పుడు ఆడుకోవడానికి కాదు, మీరు
అవి అట్లా పెట్టండి, తర్వాత చదువుకుందాం.
డాడీ సెట్ చేస్తాడు కానీ మీకు అన్నం పెడతా నేను.
పామ్మ మళ్ళీ లేట్ అయితే మళ్ళీ కేకా సాయంత్రం వచ్చాక కట్ చేద్దాం.
కేక్. సరే
పా పా అన్నం తిందు పల్లె అమ్మ, ఇంకా
శారీ ఈడబెట్టమ్మా, శారీ ఈడబెట్టు.
డాడీ, దొంగ బ్యాగ్.
చైర్లో పెట్టుకో. ఏందమ్మా దోమల బేట, జాగ్రత్త, గోడలకు తలిగియొద్దు అది.
దోమల బ్యాట్ తెచ్చిన కాంచి దాన్ని వదలట్లేదు వాళ్ళు అసలు. ఇలా కూర వచ్చేసి బెండకాయ టమాటా అయితే చేసిన ఫ్రెండ్స్. ఇక
బెండకాయ టమాటా
బెండకాయ టమాటా
చూడడానికి చాలా బాగుంది, తినడానికి ఎలా ఉంటుందో.
అంటే బాగుంటుంది.
పొద్దున వాళ్ళు ఏం వేసుకొని తిన్నారు?
బెండకాయ వాళ్ళు ఉన్నప్పుడే తొందర తొందర ఉండే, పొద్దునే చేసిన వంట. ఇక ఇంతసేపు ఏమో ఇక డ్రెస్సింగ్ టేబుల్ మొత్తం అయితే క్లీన్ చేసిన ఫ్రెండ్స్. ఇక ఫ్రిడ్జ్ మీద ఇవన్నీ అయితే క్లీన్ చేసి పెట్టిన.
మమ్మీ గొడుగు తీసుకోపోవచ్చా?
వర్షం వస్తే తీసుకోపోవచ్చు, మిమ్మల్ని ఎవ్వరు వద్దన్నారు. అగో అయ్యే దిండ్లన్నీ కింద పడ్డాయి, మమ్మీ ఇందాక కింద పడేసింది.
అమ్మ ఒక్కొక్కటి ఆడ పెట్టండి, నేను వస్తాను.
బెడ్ మీద పెట్టండి.
నేను అది ఇది చదువుకుంటుంటే మీకు టైం అవుతూ ఉంటుంది, అందుకే.
పెద్దడావి తొందర పెట్టమ్మా, లేట్ అవుతుంది.
వర్షం ఫుల్ పడుతుంది, మబ్బు బాగుంది. బయటనే కూర్చున్నా.
చాప తీసారా?
అరే పడుతున్నాయి ఏ చినుకులు?
ఆల్రెడీ చినుకులు పడుతున్నాయా? ఏ సన్న జల్లు పడుతుంది, ఆడ పడుతుంది.
పడుతున్నాయి పడుతున్నాయి. అయితే నేను గొడుగు పట్టుకుంటా.
ఓ ఓ సంవరం అసలు ఆగట్లే.
ఇగో చెప్పాలా అసలు పొద్దున్న నుంచి వాన ఎప్పుడు వస్తుందా, నేను ఎప్పుడు గొడుగు పట్టుకోవాలా అని ఉంది.
డాడీ తప్పుకోమన్నది, తప్పుకోమన్నది.
ఆడబెట్టుకో,
దానికి చేయి తగిలినా టపుక్కుమంటది, ఎర్తొస్తుంది, చాకు వస్తుంది, వస్తుంది.
షాక్ వస్తుంది నిజానే.
మరి నేను నైటే చెప్పినాగా నేను.
కూర్చున్నాం. రిచు రా, ఆడపడే రా
అయితే వర్షం పడితే గొడుగులు పట్టుకోవచ్చానా?
రిచు రావాలి.
ఈ డబ్బా చినుకులు పడుతున్నాయి.
ఏం కాదు.
ఏడ పడుతున్నాయి? కూసో, పడట్లేదు.
ఇగావా
పడి 4 చినుకులు పడిపోయినాయి. కానీ
ఇంకమ్మ నీకేదో రసం కావాలన్నావు కాదు, తాలింపు రసమో ఏదో అన్నావు చూసినావా? చేయనా అది?
ఇప్పుడు ఏడ చేస్తావులే నువ్వు.
బాగుంటుంది బెండకాయ కూరలో. ఇంకమ్మ ఎట్లుందే?
ఇటు చూస్తున్నావు, ఏం ఆలోచిస్తాను ఒకటే
ఏమో మరి ఏం ఆలోచించుతుందో. అవును మర్చిపోయినా, ప్రాజెక్ట్ వర్క్ అంటున్నారేంది?
క్యాక్టస్ కలర్స్ పేపర్స్ ఉంటాయి కదా, అలాంటి గ్రీన్ పింక్, మళ్ళీ వేరే కలర్ ఏదైనా తీసుకోవచ్చు, 3 కలర్స్. దాంతో క్యాక్టస్ ప్లాంట్ చేయాలి.
ఏం ప్లాంట్?
క్యాక్టస్
క్యాక్టస్ అంటే ఏంటి?
వదిలేసి.
ముళ్ళ చెట్టు, ముళ్ళ చెట్టు,
మల్లె చెట్టా? ముళ్ళ చెట్టా?
మల్లె చెట్టు తయారు చేసి రోజు నీళ్ళు పోతే పూలు పూస్తుంది.
ముళ్ళ చెట్టు మొత్తం ముళ్ళే ఉంటాయి.
రోజు తెంపుకొని పెట్టుకుందు.
నాకు తెలియదే ఇంగ్లీష్లా, నేను చదువుకుంది తెలుగు మీడియం.
అన్ని గాలి చదువులు మన అన్ని కనపడు
తెలుగు మీడియం నేను చదువుకుంది, ఇంగ్లీష్లో నాకేం తెలుస్తుంది చెప్పు.
ఇంగ్లీష్ మీడియం చదవలేదా?
చదివారు. వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ అందరూ ఒకటేసారి చదివారు.
ఇంగ్లీష్ మీడియం చదవలే, ఇంగ్లీష్ మీడియం చదివించలేదమ్మా నన్ను, తెలుగు మీడియమే చదివించారు.
ఇంగ్లీష్ మీడియం స్కూల్ మేము ఇంగ్లీష్ చదువుతున్నాం.
నీకే ప్రాజెక్ట్ వర్క్ ఇవ్వలేదా?
అయితే పొద్దున ఇటు నుంచి పోతారు కదా మీ క్లాస్మేట్ ఒక అబ్బాయి అన్నాడు, ఆంటీ వర్షిత ప్రాజెక్ట్ వర్క్ చేసిందా ఆంటీ అంటుండు.
వస్తుంది.
అయితే నాకు తెలియదురా వర్షిత మొన్న స్కూల్కి రాలేదు కదా అనేసి చెప్పిన నేను. అట్లా
మొన్న వాళ్ళు నిన్నప్పుడే చెప్పింది.
అంత ముందుకే చెప్పిందా? నిన్న చెప్పిందట చూడు, మొన్న కాదు నిన్న చెప్పిందట, అంత ముందుకే చెప్పింది. అయితే సరేలే, ఏమనలేదా మరి చేయలేదని? హెచ్చుడు ఎక్కువైతే అందరి ఇచ్చుకు తన్నులు పడతాయి.
నడు నడు, టైం అవుతుంది వాళ్ళకి.
లే బియ్యం బత్త పడుతుంది కింద రా. బాటీల మూతలు ఉట్టిగానే వస్తున్నాయి చూసు.
లవ్
ఏం లవ్వు
లవ్ ఉంది దాని మీద.
ఇది పట్టుకో.
మళ్ళా మూసుకొస్తుంది, పడేది ఎంత పడేది ఎంత కానీ డబ్బున పోవాలి మీరు. బాగాలెందుకు స్కూలు పట్టుకుపోయి పోగొట్టు.
ఒక్కటే పూటకి చెడిపోతుంది జుట్టు. పట్ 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 పోయిరు అందరూ. దగ్గర ఉన్నప్పుడు దబదబ తినాలి, తొందరగా వెళ్ళాలి. లేకపోతే దగ్గరున్నా కూడా బాక్స్ తెచ్చుకోండి వర్షిత రిషిత అంటది పెద్ద టీచర్.
ఇవాళ మాకు పెద్ద టీచర్ పొద్దున.
ఇక పోయిగా రిచ్
కచ్చిపులు తీసుకెళ్తారా? ఏ మంచిగా మడత పెట్టి ఇస్త్రీ చేసి బీరువాలో పెట్టండి, తాళం వేయండి. అందుకే కొనేది.
ఏ పోగొడతారు
మమ్మీ ఇత్తనగా.
వచ్చేసి.
బ్యాగులు తీసుకొచ్చి ఇంటికాడ పెట్టిపోండి అమ్మా, పోగొడతారు. బుక్స్ కూడా ఇంటికాడ పెట్టండి. షూలు ఇప్పండి అమ్మా, ఇంటికాడ పెట్టిపోండి, పోగొడతారు.
ఇంకా ఇక నువ్వు బాగా మాట్లాడతావు అన్నీ.
నేనేం బాగా మాట్లాడతా, బెల్ట్ కూడా పోతుంది.
అయితే బెల్లు కూడా పోతుంది కదా, ఇంటికాడ పెట్టుదాం.
అన్నీ
అన్ని ఇంటికాడ పెట్టి ఇంట్లోనే కూర్చుంటాం.
ఇంట్లోనే కూర్చోరు ఇక, బయటికి పోతే పోతాయి అన్నీ.
కనుబొమ్మల మీద బాగా పేలుతుంది ఎందుకు పెద్ద అమ్మకి?
బాంబులు పెట్టి పేల్చేస్తాను.
ఈడ పేలుతుంది బాగా.
ఇట్ట రుద్దుతాం.
రుద్దుతా మరి, గట్టిగా రుద్దుతా మరి.
అయిపోయిందా? చలో చలో.
My bottle నిండా పోసింది మొత్తం ఖాళీ అయిపోయింది.
తాగుతానవా? నిజంగా తాగుతానవా?
నిజంగా డాడీ
నిజంగానా? నువ్వు తాగుతావు, నీ మీద నమ్మకం ఉంది.
కొత్త నీకు తెలియదు, కొత్త బాటిల్ స్టార్టింగ్ కాబట్టి తాగుతారు వాళ్ళు నిండా.
మీ అక్క
పర్లేదు, బాటిల్ నిండా నీళ్ళు మొత్తం తాగుతారులే. ఇట్లాంటివే కొనాలి బాటిల్, ఇట్లాంటివే కొనాలి వాళ్ళకి బాటిల్ అని మనకు అనిపిస్తుంది కదా, అందుకే.
ఒక చెంబు పడతానయా? ఒక చెంబు పడతానే అలా.
చెంబు పడతాను.
తెచ్చమ్మా, తాగినావా అన్నం తిన్నాక? తాగు మరి,
రెండు చెంబులు పడతాను ఇంకా.
నడవండి.
ఒక చెంబేమో మొత్తం.
బాయ్ చెప్పేసి వెళ్ళండి ఇగో.
Bye friends.
పేలిందంట. ఓకే ఫ్రెండ్స్, ఇక పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేస్తా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.